ఆపరేషన్ సిందూర్లో agniveer సైనికులు సత్తా చాటారు. సైనిక దళాల్లో కొత్తగా చేరిన వీరు pakistan సరిహద్దుల్లో ఉన్న ఉగ్రవాద శిబిరాలను మట్టుపెట్టడంలో కీలకంగా వ్యవహరించారు. 2 ఏళ్ల క్రితం అగ్నివీరుల నియామకం సమయంలో ప్రతిపక్షాలతో పాటు అనేక మంది agniveer నియామక విధానాన్ని అడ్డుకున్నారు. భారతదేశ సైనిక ప్రతిభా పాఠాలను అగ్నివీరుల నియామకం వల్లే దెబ్బతినే ప్రమాదం ఉందని అప్పట్లో విమర్శలు వెలువెత్తాయి. అయితే ఆపరేషన్ సిందూర్లో అగ్నివీరులు చూపించిన భైరవ సాహసాలు, వ్యూహం అందరినీ ఆశ్చర్యపరిచేలా చేసింది. శత్రుదేశం pakistan ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులు ఎక్కడికక్కడ అడ్డుకోవడంలో అగ్నివీరులు కీలక పాత్ర పోషించినట్లు తాజాగా తెలిసింది. ఆర్మీలోని కీలక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలో పనిచేసిన వీరు శత్రుదాడిని సమర్థంగా ఎదుర్కొన్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ఒక్కో గగనతల రక్షణ వ్యవస్థ యూనిట్లో దాదాపు 150 నుండి 200 మంది చొప్పున మొత్తంగా దాదాపు 3000 మంది అగ్నివీరులు ఆపరేషన్ సిందూర్లో పాల్గొన్నట్లు మిలిటరీ వర్గాలు తెలిపాయి. వీరంతా సరిహద్దుల్లో పలు కీలక సైనిక స్థావరాలు, ఎయిర్ బేస్లలో విధులు నిర్వర్తించారు. సాధారణ సైనికులకు సరితూగుతూ ఉద్రిక్తతల సమయంలో ముందుండి పోరాట పటిమ చూపించారు. పాక్ క్షిపణులు, డ్రోన్లను ఎప్పటికప్పుడు నేల కూలుస్తూ సమర్థంగా విధులు నిర్వర్తించినట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. గన్నర్లు, ఫైర్ కంట్రోల్ ఆపరేటర్లు, రేడియో ఆపరేటర్లు, క్షిపణులు, గన్ అమర్చిన భారీ వాహనాలకు డ్రైవర్లుగా అగ్నివీరులు ఆపరేషన్లో పాల్గొన్నట్లు తెలిపాయి. 2022 జూన్లో కేంద్రం agniveer పథకాన్ని ప్రారంభించింది. దీని కింద అగ్నివీరులుగా నియమితులై సిబ్బంది 4 ఏళ్ల పాటు సాయుధ బలగాలలో పనిచేస్తారు. ఆ తరువాత 25% మందిని ఎంపిక చేసి 15 ఏళ్ల కాల వ్యవధిలో రెగ్యులర్ సర్వీసుల్లోకి తీసుకుంటారు. అలా గత 3 ఏళ్ల నుంచి ఇప్పటి వరకు సైన్యంలోకి దాదాపు 1,00,000 మంది అగ్నివీరులను తీసుకున్నారు. ఈ పథకం అప్పట్లో రాజకీయ దుమారానికి దారితీసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఆపరేషన్లో ఈ అగ్నివీరులే కీలక పాత్ర పోషించినట్లు కథనాలు వెలువడడంతో దీనిపై రాజకీయ చర్చకు ముగింపు పడే అవకాశం ఉన్నట్లు ఆర్మీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. అగ్నివీరుడు సాహసోపేతంగా యుద్ధ రంగంలో పాల్గొనడంతో భవిష్యత్తులో మరింత మందిని పెద్ద సంఖ్యలో భారత ప్రభుత్వం నియమించే అవకాశాలు కనిపిస్తున్నాయి.